ప్రభువునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నాను. మరి ఒక పరిశుద్ధ గ్రంథంలో లేఖనం సెలవిస్తున్నటువంటి మాట చూసుకున్నట్లయితే 53వ కీర్తన, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొనుచుందురు. ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. బుద్ధిహీనులు అంటే బుద్ధి లేనివారు ఈ విధంగా తమ హృదయంలో అనుకుంటారు. కానీ ఈ రోజుల్లోనే ఎంత బుద్ధి మాలిన వారంటే మరి లైవ్లోనే కూడా మాట్లాడతారు దేవుడు లేడని. దేవుడు లేకపోతే వాడు ఎక్కడ పుట్టాడో, ఎలా పుట్టాడో, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా పుట్టారో, మరి ఈ యొక్క సృష్టి అంతా ఎలా సృష్టించబడిందో వారికి ఈ విషయం లేదో తెలియదు అంటే బుద్ధి లేనివాడు, జ్ఞానం లేనివాడు అని దాని అర్థం. అయితే బైబిల్ అయితే చెప్తుంది, కొంతమంది అయితే బుద్ధిహీనులు అంటే బుద్ధి లేని వారు మనసులో అనుకుంటారని బైబిల్ చెప్తుంది. కానీ ఈ రోజుల్లోనైతే లైవ్లోనే చాలామంది బుద్ధి లేని వారు మాత్రమే. అసలు దేవుడే సంతానం ఇవ్వకపోతే, ఈ లోకంలో సంతానం కలగకపోతే, సంతానం ఇవ్వకపోతే బిడ్డలు ఎలా పుడతారో వాడికి తెలియదు. అసలు వాడు ఎలా పుట్టాడో విషయం కూడా అట్టే మర్చిపోయినట్టు ఉన్నాడు. ఈ భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, జీవరాశులు, జలరాశులు సమస్తం కూడా ఈ సృష్టి అంతా కూడా దేవుడు సృష్టించి చెప్తే ఇటు దేవుడు లేకంగా దేవుడు లేడని చెప్తా ఉన్నాడు. ఎంత బుద్ధిహీనుడో చూడండి. అంత కింద మాట చెప్తుంది ఏంటంటే, దేవుడు లేడని బుద్ధిహీనుడు తమ హృదయంలో అనుకుందరు, వారు చెడిపోయిన వారు, వారు అసహ్య కార్యములు చేయువారు. వాళ్ళు ఎటువంటి వారట? చెడిపోయిన వారు, బాగా చెడిపోయారు. బుద్ధి లేదు, జ్ఞానము లేదు, సిగ్గు ఉండదు, చర్మం ఉండదు, వారికి లోక జ్ఞానం కూడా లేదు. లేకపోతే ఎంత దారుణంగా మాట్లాడుతాడు అనేది అర్థం కాలేదు. దేవుడే లేకపోతే లోకము ఉండదు, మన మనుషులు ఉండరు. ఆ విషయం మనకు తెలియదు. అసలు దేవుడి సంతానం మన తల్లిదండ్రులకి ఇవ్వకపోతే వాడు ఎలా పుట్టాడు అనేది వాడికి తెలియదు. అందుకే దేవునికి లేఖనం సెలవిస్తున్న కొన్ని మరి బైబిల్ ఒక మాట సెలవుతుంది, దేవుని యొక్క ఆలోచన నిరర్థకం చేయు వీడెవడు అని అడుగుతుంది. ఆడే అపవాది సంబంధి, వాడే బుద్ధి లేనివాడు, బుద్ధిహీనుడు. ఈ భూమి దేవుడు సృష్టించకపోతే వాడు ఎక్కడ ఉంటాడు, ఎక్కడున్నాడో, దేని మీద నిలబడ్డాడో, ఎక్కడ పుట్టాడు అనేది ఆ విషయం వాడు మర్చిపోతున్నాడు, వాడికి తెలియదు కాబట్టి. అంటే అంత బుద్ధిహీనుడు. హీనము అంటే లేదు అని అర్థము, బుద్ధిహీనత అంటే లేదని దాని అర్థము. ప్రియులారా, మరి నిజంగా చూసుకున్నట్లయితే ఆడు ఈ రోజుకి బ్రతికి ఉన్నాడంటే గాలి లేకపోతే వాడు బ్రతకడని విషయం కూడా ఆడికి తెలియదు. అసలు గాలి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుందో ఎవరికైనా తెలుసా? అది దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క కృప, ఆయన యొక్క నిర్ణయ ప్రకారంగా ఈ యొక్క ప్రకృతి నడుస్తూ ఉంది. దేవుడు సూర్యుడిని ఉదయం తూరమని చెప్పాడు, అలాగే ఉదయం తూరి సాయంత్రం అస్తమయం అవుతుంది. మరి సృష్టి అంతా కూడా దేవుడు చెప్పినట్టుగా మరి నడుస్తూ ఉంది. అలాగే చంద్రుడు రాత్రి నా తోరవలసి ఉంది కాబట్టి దేవుడు చెప్పాడు, అపరంగా నడుస్తుంది కాబట్టి సృష్టి అంతా ప్రకృతి అంతా దేవుని యొక్క మాట ప్రకారం నడుస్తుంది. కానీ దేవుడి చేతి పనితో చేసినటువంటి మానవుడు మాత్రము దేవుని మాట వినలేదు, దేవుని మాట నమ్మలేదు. అంతే వీరికి లోక జ్ఞానం లేదు, లోక జ్ఞానం లేదు, దైవిక జ్ఞానము ఏ జ్ఞానము లేదు. అందుకే బైబిల్ చెప్తుంది బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు అంటే బుద్ధి లేనివాడు అని దాని అర్థము. అయితే వీరు బాగా అసహ్య కార్యములు, చెడు కార్యములు చేయవారు, చెడిపోయిన వారు మాత్రమే ఈ మాట్లాడుతూ ఉంటారు. ప్రియులారా, దేవునికి వాక్యం చెప్తుంది, నీవు నేను ఈరోజు ఉన్నామంటే దేవుని కృప వలన, దేవుడిచ్చినటువంటి ఆయుష్ వలనే. మరి వీడికి ఏదో జబ్బు వచ్చిందనుకో, హాస్పిటల్కి వెళ్తాడు, కొన్ని కోట్లు కూడా దోచుకుని వెళ్తాడా? ఆ కోట్లు దోచుకుని బాగా చేయగలరా? దేవుడే ప్రాణం ఉంచకపోతే వీడు బాగా అవుతాడా, బతుకుతాడా? సత్యాన్ని తెలుసుకోండి. ఎందుకు ఈ యొక్క పనికిరాని వ్యర్థమైన మాటలు, వాదనలు? నిజమేదో సత్యాన్ని తెలుసుకొని యేసు ప్రభు నిజమైన దేవుడని గ్రహించండి, అంగీకరించండి. అప్పుడే దేవుడు మీ జీవితంలో గొప్ప వెలుగును ప్రసాదిస్తాడు. పెద్ద పెద్ద శాస్త్రులు, మహాకవులు అందరూ కూడా యేసు ప్రభు గురించి ప్రస్తావించారు. ఏ గ్రంథంలో చూసినా క్రీస్తు కోసం రాయలేదని అక్కడ చెప్పండి. ప్రతి గ్రంథంలోనూ కూడా యేసు ప్రభు ఈ లోకానికి వస్తారు, మనల్ని మార్చడానికి. ఆయన మన కోసము రక్తం కారుస్తాడు, మన కోసం చనిపోతాడు, తిరిగి సమాధి నుండి మూడవ దినము లెగిస్తాడని మరి ప్రతి ఒక్క గ్రంథం తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథం కూడా మరి తెలియజేస్తుంది. ఈ మాటలు తెలియనటువంటి ప్రతి ఒక్క బుద్ధిహీనుడు కూడా ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు ప్రియులారా. అందుకే దేవునికి వాక్యం చెప్తుంది, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుని సుందరని చెప్తూ ఉంది. వీళ్ళు బాగా బుద్ధిహీనులు ఏంటంటే ఈ లైవ్లో కూడా మాట్లాడుతారంటే అతను బుద్ధి శూన్యులు, హీనం కాదు, శూన్యం అంటే ఏకము లేనటువంటి వారు. కనుక దయచేసి సత్యాన్ని గ్రహించండి, నిజాన్ని గ్రహించండి. పనికిరానటువంటి వాదనలు పెట్టుకుని యేసు ప్రభువుని దూరం చేసుకొని మీ జీవితం నాశనం చేసుకొని నరకానికి వెళ్ళిపోకండి. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఈ దినమందరూ యేసు ప్రభువుని అంగీకరించి మీరు రక్షణ పొందాలని, ప్రభువుని అంగీకరించాలని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఈ మాట ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.